ప్రభువానికి వందనాలు. ఇదిగో నాయన, ఈ కాల సమయాన్ని బట్టి నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఇదిగో మీ వాక్యం సెలవిస్తుంది, ఆకాశ పక్షులు విత్తవు కోయవు, వాటిని పోషించిన తండ్రి మిమ్మల్ని కూడా పోషించడా అని అడిగావు. అవును ప్రభువా, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు భూమి మీద మీకు ఏం కావాలో నేను అన్నీ మీకు ఇస్తానని చెప్పావు. ఇదిగో నాయన, ఈ సమయంలో ఈ తల్లిని బట్టి, వృద్ధులు బట్టి, అందరి బట్టి నేను ప్రార్థిస్తున్నాను. ఇదిగో నాయన, వారు వృద్ధాప్యంలో ఉన్నారు, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ఇదిగో ప్రతిరోజు వారికి మీరు టిఫిన్ సిద్ధపరుస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి, వారి బిడ్డలను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి. ఇలా ప్రతిరోజు ఇదిగో నాయన వచ్చి నీ సన్నిధిలో ప్రార్థన చేయుటకు, ఇదిగో నాయన టిఫిన్ చేయుటకు మీరు సహాయం దయచేయమని, వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని, ఈ పరిచర్యలో పాల్పంచుకుంటున్నటువంటి పరిచర్య చేసిన బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థనలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.